ఈయన చాలా ఇంట్రెస్టింగ్ గా రాస్తాడు, కాకపోతే ఆయనకు నచ్చినట్టు రాస్తాడు. కొత్త పలుకు అని రాధాకృష్ణ రాస్తాడు. తెలంగాణ మీద ఎంత విషం జిమ్మాలనో, ఎన్ని అబద్ధాలు చెప్పాలనో అన్ని అబద్ధాలు చెప్తూ ఎంత దరిద్రంగా ఎంత దారుణంగా వార్తలు రాయొచ్చు అనడానికి ఉదాహరణ ఈయననే. కానీ ఇవాళ ఏం రాసిండు అనేది ఒకసారి మీకు మీ దృష్టికి తీసుకొస్తా, ఒకసారి చూడండి. ఇగో, రేవంత్ దెబ్బకు రెండు పిట్టలు. సీఎం రేవంత్ దూకుడుతో కేసీఆర్ పరిస్థితి తలకిందులవుతుంది. ఓటుకు నోటు కేసులో రేవంత్ జుట్టు దొరకబుచ్చుకొని ఒక ఆట ఆడుకున్న కేసీఆర్ ఇప్పుడు అదే రేవంత్ ఎత్తుగడలకు చిత్తు కావాల్సిన పరిస్థితి ఏర్పడింది. కాళేశ్వరం ప్రాజెక్టులో అవినీతి అవకతవకలు జరిగాయని ఆరోపిస్తున్న రేవంత్ అవకాశం కోసం ఎదురు చూశారు. ఒకే దెబ్బకు రెండు పిట్టలు అన్నట్టుగా కాళేశ్వరంపై సిబిఐతో విచారణ చేయిస్తామని శాసనసభలో ప్రకటించి కేంద్రానికి విజ్ఞప్తి పంపడంతో ఇటు బీఆర్ఎస్ ను అటు బీజేపీని రేవంత్ ఒకేసారి ఇరకాటంలో పెట్టారు. అంటే ఈయన ఏం చెప్తా ఉన్నాడంటే సిబిఐకి ఇవ్వడం వల్ల ఇటు బీజేపీ వాళ్ళ నిజాయితీని నిరూపించుకోవాల్సిన పరిస్థితి, ఇటు పక్క కేసీఆర్ పరిస్థితి ఇటు పక్క ఏంటి మరి అవినీతి జరిగిందని చెప్పినప్పుడు ఈయనను కూడా ఇబ్బందులు పెట్టే పరిస్థితి. అంటే ఇట్లా రెండు రకాలుగా వీళ్ళని ఇబ్బందులు పెట్టినా ఇక ఇలా చేస్తే బీజేపీ గొప్పది, చేయకపోతే కేసీఆర్ అంటే ఎటుపక్క అనుకోవడానికి అవకాశం. అంటే ఇద్దరిని కూడా కార్నర్ చేసినా అని చెప్పి ఆయన సంతోషపడుతుండని ఈయన ఆయన సంతోషాన్ని వ్యక్తపరుస్తా ఉన్నాడు. ఇద్దరిని ఒకేసారి కార్నర్ చేసినా మునిగితే ఇద్దరు మునుగుతారు, ఎవరో ఒకళ్ళు కొట్టుకొని చచ్చిపోవాలి అనేది అని ఉంటుంది చూసినా ఆ టైప్లో మాట్లాడుతూ ఈయన ఏమంటుండంటే రాష్ట్ర ప్రభుత్వ ఏజెన్సీల ద్వారా అవినీతి జరిగిందని చెప్పించి కేసీఆర్ పై చర్యలు తీసుకొని ఉంటే కక్ష సాధింపునకు పాల్పడ్డారని అపాద వచ్చి ఉండేది. కేసీఆర్ అండ్ కోకు క్లీన్ చిట్ ఇస్తే బీఆర్ఎస్ బీజేపీ ఒకటేనని నిందించే అవకాశం రేవంత్కు దక్కుతుంది. అంటే భవిష్యత్తులో ఒకవేళ వీళ్ళు మంచోళ్ళు, కేసీఆర్ మీద ఏం లేదు అని అంటే హా వీళ్ళిద్దరు ఒకటే దొంగలు చూసిర్రా అని అనడానికి ఒక అవకాశం అని. అలా కాకుండా కేసీఆర్ అండ్ కోను సిబిఐ దోషులుగా నిర్ధారిస్తే తాను కక్ష సాధింపు చర్యలకు పాల్పడ్డానని అపవాదు నుంచి తప్పించుకోవచ్చు. అట్లా కాకుండా ఒకవేళ సిబిఐ దోషులుగా నిర్ధారిస్తే ఇగో నేనేమి చర్యలకు పాల్పడ్డాడు, కక్ష సాధింపు చేస్తున్నాడు అనే మాట నుంచి బయటపడవచ్చు. ఇక నిజంగానే చూసిర్రా అవినీతి చేసిండు కాబట్టి కేసీఆర్ పక్కన పెట్టిరు ప్రజలను చూపెట్టడానికి ప్రయత్నం చేస్తారని చెప్తా ఉన్నాడు. ఇంకొక మాట ఏమంటాడంటే, కాకపోతే నేనేమంటున్నా ఇలా నరేంద్ర మోదీ ఏమి పిచ్చోడు కాదు, ఏమి అమాయకుడు కాదు, ఇటు కేసీఆర్ ఏమి ఈయన అనుకున్నంత చిన్నోడేం కాదు, రాధాకృష్ణ అనుకున్నంత లేకపోతే రేవంత్ రెడ్డి అనుకున్నంత బుడ్డోడైతే ఏం కాదు. కేసీఆర్ మోడీ వేరువేరుగా ఉన్నారు కాబట్టే ఇలా ఆటలన్నీ సాగుతూ ఉన్నాయి. ఇది కొంతమంది ఏమనుకుంటారంటే ఈ లోపాయకార ఒప్పందం ఉంటుంది, కలుస్తారు, వాళ్ళు వంగుతారు లొంగుతారు ఇట్లా వంద చెప్తారు. కానీ వాళ్ళు వేరువేరు ఉన్నారు కాబట్టి బిడ్డను జైల్లో పెట్టారు. ఒకవేళ కేసీఆర్ కనుక మోడీ సపోర్ట్ తీసుకుంటే ఇప్పుడు ఉన్నటువంటి సిచ్యువేషన్లో సపోర్ట్ ఎట్లన్నా పార్టీని కలపడమా, అలయన్సా, లేకపోతే ఇంకోటా ఇంకోటా కాదు నేను అనేది, జస్ట్ మాట సాయం తీసుకున్నా సరే రేవంత్ రెడ్డి అనేటోడు శంకరగిరి మాన్యాలలో ఉంటాడు. ఈడ కాదు ఆడకాదు, ఇక డైరెక్ట్ శంకరగిరి మాన్యాలలో ఉంటాడు. ఈ ఓటుకు నోటు కేసే కావచ్చు, లేకపోతే వేరే వేరే ఇప్పుడు ఉన్నటువంటి ఈ పథకాలలో జరుగుతున్న అవినీతి కావచ్చు, అన్ని కలిపితే రేపు ఈయనకి షటిల్ బస్ వేస్తారు, జైలుకు ఇంటికి, జైలుకు ఇంటికి, వస్తాడు పోతాడు, వస్తాడు పోతాడు, ఇంటికి తీసుకొచ్చి పెట్టుడు, అదే సినిమాలు ఉంటుంది, ఎత్తుకపోయి మళ్ళీ జైల్లో పెట్టుడు, ఇదే జరుగుతుంది. వీళ్ళు ఏమనుకుంటారు అంటే వాళ్ళ అనుభవాన్ని, వాళ్ళ ఆలోచనని చాలా తక్కువ అంచనా వేస్తున్నారు. వీళ్ళిద్దరు కలిసి, రాధాకృష్ణ రేవంత్ రెడ్డి కలిసి కేసీఆర్ని మోడీని ఏ గీళ్ళెంత అనుకుంటుర్రు. వీళ్ళ కథ ఏందో మొత్తం బయటకు వస్తా చూడు ఇంకా భవిష్యత్తులో. ఇంకా చూడండి ఏమంటాడు, పీసీ ఘోష్ కమిషన్ నివేదిక ఆధారంగానే సీఎం తదుపరి చర్యలు తీసుకుంటారని భావించి దాని ఆధారంగా చర్యలు తీసుకోకుండా నిలువరించాలని బీఆర్ఎస్ నేతలు హైకోర్టును ఆశ్రయించారు. ఈ విషయంలో కూడా అంచనాలకు భిన్నంగా రేవంత్ వ్యవహరించారు. హైకోర్టు కూడా సిబిఐ విచారణను అడ్డుకోజాలమని ప్రకటించింది. దీంతో నీళ్లు ఇచ్చిన మహానేతపై నిప్పులు కురిపిస్తారా అంటూ కేసీఆర్ మీడియాలో కథనాలు వండి వార్చారు. కేసీఆర్కు వ్యతిరేకంగా మహాకుట్ర జరిగిందని రేవంత్, ఏపీ సీఎం చంద్రబాబు, ప్రధాని మోదీ కలిసి కుట్ర పన్నారని నిందించడం మొదలుపెట్టారు. అయితే ఇక్కడ ఏమంటుందంటే, ఇబ్బంది ఎదురైన ప్రతిసారి చంద్రబాబును బూచిగా చూపించడం బీఆర్ఎస్ అలవాటే. ఇబ్బంది అయిన ప్రతిసారి బీఆర్ఎస్ చూపెట్టడు కాదు, తెలంగాణ సమాజమే చూపిస్తుంది. సిగ్గులేని మాటలు ఇవి నిజంగా చెప్పాలంటే. రాష్ట్రాన్ని నాశనం చేసిందే చంద్రబాబు నాయుడు. కావాలంటే ఆంధ్రప్రదేశ్లో పోయి అడుగురు, మొన్న ఎట్లా గెలిచిరంటే మొన్న ముగ్గురు కలిస్తే గెలిచిరు. ఒక్క జగన్మోహన్ రెడ్డిని ఓడగొట్టడానికి ముగ్గురు 3 సార్లు నీళ్ళు తాగారు తెలుసా ఇది మీకు? ఆయనను 11 సీట్లకు పరిమితం చేయడానికి వీళ్ళు చేసినటువంటి కథలు మామూలు కథలు కావు. అట్లంటే లాస్ట్ టైం గెలిచింది 151 సీట్లు. మరి ఆనాడు మనమెంత, మనం ఎక్కడున్నాం? గెలుపు ఒక్కటే డిసైడ్ చేయదు క్యారెక్టర్ని, దాన్ని తర్వాత ప్రజలు మనసులో పెట్టుకునే దాన్ని బట్టి ఉంటుంది. ఇప్పుడు రాజశేఖర్ రెడ్డి 2 సార్లు ముఖ్యమంత్రిగా గెలిచిండు, కానీ 200 సార్లు గెలిచినంతో సమానం ఆయన. 200 సార్లు గెలిస్తే కూడా ఆ పేరు రాదు, ఇంకా కొన్ని దశాబ్దాలు యాద పెట్టుకుంటారు ఆ పేరుని, అట్లా ఉంటుంది. ఇప్పుడు ఇక్కడ కూడా వీళ్ళు ఏదో కింద మీద పడి ఒకసారి గెలిచి 2 సార్లు గెలిచి ఇక మేమే అంటే మీరంతా కలిసి అంటే దొంగల ముఠా అంతా ఒకటైపోయి ఒక్కరిని ఎదిరిస్తే నష్టమేం జరిగేది లేదు. ఆయన మస్తుగా జైలుకు పోయి 16 నెలలు జైలు ఉండొచ్చిండు. గివిట్లకు భయపడతాడా, వీళ్ళకి భయపడతాడా? పవన్ కళ్యాణ్కి, చంద్రబాబుకి లేకపోతే బీజేపీకి భయపడే పరిస్థితి జగన్మోహన్ రెడ్డి దగ్గర లేదు. ఇంకా కావాలంటే భవిష్యత్ ఎన్నికలు మీరే చూస్తారు, మీరు చూడండి 29లో జరిగే ఎన్నికల డిసైడ్ అయిపోవచ్చు. పైగా ఇక్కడ వీళ్ళు ఏమంటారంటే ఏదున్నా చంద్రబాబునే చూపిస్తారు, ఏదున్నా చంద్రబాబు కాదు, చంద్రబాబే కాబట్టి చూపిస్తారు, దుర్మార్గుడు కాబట్టి చూపిస్తారు, నాశనం పట్టిన కాబట్టి చూపిస్తారు, ఖరాబ్ చేసిన కాబట్టి చూపిస్తారు. ఒకనాడు రైతులని గోసపుచ్చుకున్న చంద్రబాబు గురించి అలా గ్రామాలలో పోయి ఒకసారి రైతులను అడుగుర్రి, ఎంత దరిద్రమైన నాయకుడో చెప్తారు వాళ్ళు, ఎంత దారుణమైనటువంటి బిహేవియరో చెప్తారు. వ్యవసాయాన్ని దండగా అన్నటువంటి ఆ దుర్మార్గుని పట్టుకొని వీళ్ళు భుజాల మీద మోసుకొస్తామని చెప్పి ఇలా రాధాకృష్ణ, రేవంత్ రెడ్డి తమాషాలు చేస్తా ఉన్నారు. మళ్ళీ బూచిగా చూపెడతా ఉన్నారు. బూచి కాకపోతే ఇక్కడ ఓటుకు నోటు దొంగ ఎట్లా దొరికిండు? బీఆర్ఎస్ క్యాండిడేట్ ని గెలిపియద్దని చెప్పి అప్పుడు టీడీపీ క్యాండిడేట్ గెలవాలని ఆ స్టీఫెన్సన్ దగ్గరికి పోయి 50 లక్షల రూపాయలు ఇచ్చిన దొంగెవడు, ఈమని చెప్పిన దొంగెవడు, ఫోన్లా మాట్లాడి మరి అడ్డంగా బుక్ అయిన దొంగెవడు చెప్పురి. తెలంగాణ మీద విషం కక్కే దొంగలే ఇలా నీతులు మాట్లాడితే వినాలంటే కూడా చెవులకి ఇంప అనిపిస్తలేదు, జర బాధ అవుతా ఉంది. మళ్ళీ వీళ్ళు ఇంకా చంద్రబాబునే బూచి, బూచి కాదు పెద్ద దయ్యమే చంద్రబాబు, నాశనం పట్టేదే చంద్రబాబు. ఇక చూడండి, ఇంకా ఇప్పుడు కూడా కేసీఆర్ పై సిబిఐ విచారణ జరిగితే అందుకు బాబు కారణమని నిందించడం మొదలుపెట్టారు. తెలంగాణ సెంటిమెంట్ ఆవిరైతే కేసీఆర్కి అజెండా ఉండదు. మీరు అడ్డంగా దొరికిన దొంగలు. ఇంకా కేసీఆర్ని దొరకబట్టాలంటే కూడా ఈ కలుగుల ఆ పొక్కల ఆ రంధ్రంలా రంధ్రాన్వేషణ చేసి భూతద్దం పెట్టి సిబిఐలా లేకపోతే గొర్రెల స్కామ్లా బతుకమ్మ చీరలా అని చెప్పి తిరుగుతురు. కానీ ఏమన్నా దొరుకుతాడేమో బాగుండు, దొరికితే బాగుండని మీది ఎవ్వరు దొరకట్టాల్సిన పని లేకుండా అడ్డంగా రాష్ట్ర ప్రజలకు దొరికిపోయారు. మొత్తానికి దేశమే చూసింది, దేశం నివ్వరమైంది. ఒక ముఖ్యమంత్రి అట్లా మాట్లాడతాడా అని ఆనాడు. మిమ్మల్ని పట్టాలంటే అసలు అవసరమే లేదు, వల కూడా వేయాల్సిన పని లేదు, రొట్టిగా చూస్తే దొరుకుతారు మీరు. ఆయనకి మీరు కింద మీద పడుతున్నారు 2 ఏళ్ల నుంచి జైల్లో పెట్టడానికి. ఇప్పుడు కూడా ధైర్యం లేదు, ఇప్పుడు కూడా డిసైడ్ చేసి పెట్టారు. మరి ఇంకా చూడండి, ఇంకా తెలంగాణ సెంటిమెంట్ ఆవిరైతే కేసీఆర్కి అజెండా ఉండదు కనుక వ్యూహంలో భాగంగా బాబును ముడిసరుకుగా వాడుకోవడాన్ని ఆక్షేపించాల్సింది లేదు అంటూ సెంటిమెంట్ను ఎంత చీప్గా తీసేస్తుర్రంటే తెలంగాణ సెంటిమెంట్ని, మన గడ్డ, మన నేల పడ్డటువంటి బాధ, మన భూమి పడ్డటువంటి బాధని మర్చిపోయారు. పల్లె పల్లెన పల్లేర్లు మొలిసే తెలంగాణలోన అన్న పాటని మనము ఇయ్యలడు కూడా వింటే ఒకసారి ఇట్లా ఒళ్ళు పులకరిస్తుంది. పులకరించుడు కాదు, ఇట్లా రోమాలని నిక్కబొడుస్తాయి. ఎంత బాధ అవుతుండే, ఎంత ఇబ్బంది అవుతుండే, ఎంత నష్టం అవుతుండే మర్చిపోయారు. 3 ఏళ్ల తర్వాత జరగబోయే సాధారణ ఎన్నికల నాటికి బీఆర్ఎస్ ఉనికిలో ఉండకూడదని రేవంత్ బరాబర్ కోరుకుంటున్నారు. కాంగ్రెస్ బీజేపీ మధ్యనే ఎన్నికల పోరు కేంద్రీకృతం కావాలని, మూడో పార్టీ రంగంలో ఉండకూడదన్నది రేవంత్ అభిమతం. అదే సమయంలో బీజేపీ కూడా బీఆర్ఎస్ ఉనికిలో ఉండకూడదని భావిస్తుంది. భావిస్తే ఒక రేవంత్ అనుకుంటేనో, ఒక నాయకుడు అనుకుంటేనో, చంద్రబాబు అనుకుంటేనో, రాధాకృష్ణ అనుకుంటేనో ఉండవు ఇట్లాంటివన్నీ. ఇట్లాంటివన్నీ కూడా ప్రజల చేతిలో ఉంటాయి. పార్టీలు నిలబడాలన్నా, మనుగడ సాగించాలన్నా, కొనసాగించాలన్నా వాళ్ళని లైవ్లో ఉంచేది పబ్లిక్, ప్రజలు. ప్రజలకు నచ్చినంత కాలం ఎవ్వడేం చేయలేడు, ఎవ్వంతోనేం కాదు కూడా. ఇంకా చూడండి, ఇంకా అయ్యో వచ్చే ఎన్నికల నాటికి సిబిఐ విచారణ పూర్తవుతుందో లేదో తెలియదు. కేసీఆర్ అండ్ కో పరిస్థితి దినదిన గండం నూరేళ్ళ ఆయుష్గా ఉంటుంది. కేసీఆర్ దోషిగా నిర్ధారించి తదుపరి చర్యలు తీసుకుంటే బీఆర్ఎస్ అస్తిత్వం కోల్పోతుందని, రాజకీయంగా ఇది తమకు ప్రయోజనకరమని భావిస్తే కేంద్రం చర్యలు ఆ దిశగానే ఉండొచ్చు. అంత దూరం వెళ్ళకపోతే బీఆర్ఎస్ తమ పార్టీలో విలీనం చేయాలని బీజేపీ ప్రతిపాదించవచ్చు. వచ్చే ఎన్నికల్లో విజయం సాధించి కేసీఆర్ మళ్ళీ సీఎం కాగలరా అంటే ప్రస్తుతం చెప్పలేని పరిస్థితి. సిబిఐ ఓ దిక్కు ప్రజలంతా అడుగుతా ఉన్నారు, గ్రామాలలో ఏడ చూసినా అన్నా నువ్వే రావాలి మళ్ళీ రావాలని అడుగుతా ఉంటే వీళ్ళకి అది గుడు కనిపిస్తలేదు. అది చెప్పడం మాత్రం అసలు పరిస్థితే లేదు. లేకపోతే లేకపోతే పబ్లిక్ తెలుస్తారు కదా, వీళ్ళు 100 చెప్పని రేపు ఉప ఎన్నికలలో తెలియదా? వీళ్ళు 100 మాట్లాడని రేపు స్థానిక సంస్థల ఎన్నికల రిజల్ట్ చూపెట్టదా? వీళ్ళు 100 చెప్పని ఎన్నికల నాటికి మొత్తం క్రిస్టల్ క్లియర్గా బయటకు వస్తుంది కదా. ఈ వార్తను మనం స్క్రీన్ షాట్ చేసి పెట్టుకుంటాం కదా, అయితే కనుక అప్పుడు మాట్లాడదు. అంటే ప్రస్తుతం చెప్పలేని పరిస్థితి. నిర్దోషిగా ప్రకటించి వదిలేస్తే మాత్రం ప్రజల్లో సానుభూతి ఏర్పడి కేసీఆర్ సీఎం కావచ్చు. కేంద్ర పెద్దలు అంత ఉదారంగా వివరిస్తారా అనేది ప్రశ్నార్థకమే. ఇప్పుడు ఇలా భయమైందంటే బీజేపీ వదిలేస్తే కేసీఆర్కి ప్లస్, సిబిఐ ఇట్లా పట్టుకోకపోతే, ఆయన జైల్లో పెట్టకపోతే ఎట్టి పరిస్థితుల్లో కేసీఆర్ సీఎం అయిపోతాడు. ఇక ఇప్పుడు రేవంత్ రెడ్డికి అసలు ప్రాబ్లం ఇక్కడనే స్టార్ట్ అయింది. ఈయన ఏమనుకున్నాడంటే ఒకవేళ రాష్ట్ర విచారణ సంస్థల ద్వారా చేసి కనుక జైల్లో పెడితే కక్ష సాధింపు చర్యలకు పాల్పడ్డాడు రేవంత్ రెడ్డి అని అంటారని కేంద్రం పెట్టి కేంద్రంకి ఇచ్చి రెండింటిని ఇరికిద్దామని చూస్తే నడుమిట్ల అడకత్తెరల పోక చెక్క లెక్క ఇరికిపోయింది రేవంత్ రెడ్డి. ఎందుకంటే బీజేపీ నిర్ణయం తీసుకోలేదనుకో ఈయన చేసిందంతా ఉత్తదే అన్నాడు. సిబిఐ నేను చెప్పేది, మళ్ళీ బీజేపీ అంటే బీజేపీ తీసుకుంటుందా అంటారు కానీ కొంతమంది అలా జేబు సంస్థలు అంటారు కానీ అయినప్పటికీ కేంద్ర విచారణ సంస్థ సిబిఐ ఒకవేళ రేవంత్ కేసీఆర్ పైన కనుక నిర్ణయం తీసుకోకపోతే, విచారణ చేసి ఆయన జైల్లో పెట్టకపోతే ఆయనకు సానుభూతి కలిసి వస్తుంది. అంటే కేసీఆర్ని కావాలని ఇబ్బంది పెట్టారు తప్ప ఆయన ఏం తప్పు చేయలేదని ప్రూవ్ అవుతుంది. సో వెంటనే ఇమీడియట్గా రేవంత్ రెడ్డి పక్కకు జరిగి ఆయన సీఎంగా ఎక్కాల్సి వస్తుంది. చూడు ఏడికెళ్ళి ఏడిపోతుంది పరిస్థితి. ఇక అందుకే ఇగో ఇంటి పోరు కూడా కేసీఆర్ని ఉక్కిరి బిక్కిరి చేస్తోంది. కాళేశ్వరంలో అవినీతి జరిగిన మాట వాస్తవమేనని, కాకపోతే అప్పటి సాగునీటి మంత్రి హరీష్ మాత్రమే అవినీతికి పాల్పడ్డారని కేసీఆర్ కుమార్తె కవిత ప్రకటించారు. అవినీతి జరగడం వాస్తవం అయితే అది హరీష్కు మాత్రమే పరిమితం అంటే ప్రజలు నమ్ముతారా? కేంద్రం సిబిఐకి పూర్తి స్వేచ్ఛ ఇస్తే కేసీఆర్తో పాటు హరీష్ కూడా బోన్లో చిక్కుకుంటారు. అదే జరిగితే బీఆర్ఎస్ అస్తిత్వమే ప్రశ్నార్థకం అవుతుంది అంటూ ఇది పక్కాగా కవిత చెప్పినటువంటి మాట ఏదైతే ఉందో తరుగుడంలో భాగమే అని అనుకోవాలి. బయటకు వచ్చి చెప్పింది కాబట్టి. హరీష్ కొక్కనికి ఎట్లా పరిమితం అవుతుంది? అది కేసీఆర్ కూడా కావాలి. మరి కేసీఆర్ ఎట్లా సక్కనోడు అవుతాడు? ఒకవేళ కేసీఆర్ చేయకుండా హరీష్ చేస్తే హరీష్ ఎందుకు పక్కన పెట్టుకున్నట్టు? మరి రాజయ్యను లేకపోతే ఈటల రాజేందర్ను పక్కన పెట్టినట్టు హరీష్ ఎందుకు పక్కన పెట్టలేదు? అంటే ఇలా కవితది కూడా భాగస్వామ్యం ఉందనుకోవాలి. ఆమె ఎన్ని రోజులు చెప్పకుండా ఉన్నది అంటే మరి నీకెంత అందింది, ఎందుకోసం చెప్పలేదు? ఇలా ఒక్కరిద్దరిని మాత్రమే పరిమితం చేస్తా ఉన్నావు అంటే మరి బాపుని అన్నని ఎందుకు కాపాడాలి, ఏం అవసరం? అయితే ఇక ఇలా రాసినటువంటి కొత్త పలుకు చూసిరు కదా, కొత్త పలుకు కాదు చెత్త పలుకు అది, ఎందుకు పనికిరాని పలుకు చూడుర్రి, ఈయన చెప్పిన దానికి మొత్తం ఆపోజిట్ అవుతుంది.